Hi viewers, welcome to my channel SreeValli Vlogs. తగ్గేదేలే.
ఈ వ్లాగ్లో మీకు మా Family Function Glimpse అంతా చూపిస్తాను. రీసెంట్గా మా అత్తయ్య గారి సైడ్ ఫ్యామిలీ ఒక ఫంక్షన్ అయింది. మా అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు కొడుకుది ఉపనయనం అన్నమాట. 2 డేస్ ఫంక్షన్ అయింది అది. పెళ్లి కొడుకుని చేయడం, తర్వాత రోజు ఉపనయనం అంతా. మా అత్తయ్య గారికి మేనల్లుడు అవుతాడు.
మీరు ఎప్పుడు మిస్ అయిపోతారు పనుల్లో అండి పాపం.
వీళ్ళందరూ మా అత్తయ్య గారు అక్క చెల్లెళ్ళు, మొత్తం ఓన్ సిబ్లింగ్స్, కజిన్స్ అందరు కలిసారు ఈ ఫంక్షన్లో. మా అత్తయ్య గారు వాళ్ళు మొత్తం ఆరుగురు అనమాట. ఆరుగురు అక్క చెల్లెలకి ఒకడే తమ్ముడు, తమ్ముడు కొడుకుది ఉపనయనం అనమాట. ముందు రోజు మొత్తం డెకరేషన్తో స్టార్ట్ అయింది. పెళ్ళి కొడుకుని చేసే ముందు రోజు మొత్తం పూలు తెచ్చి అన్నీ గుచ్చి డెకరేషన్ చేయడానికి మొత్తం అందరు దండలు గుచ్చుతున్నారు. మీలో ఎంతమంది ఇంకా ఇలా పువ్వులు తెచ్చి దండలు గుచ్చి డెకరేషన్స్ అవన్నీ చేయిస్తారు? నార్మల్గా కాంట్రాక్ట్ ఇచ్చేస్తారు, కానీ ఈ వైబ్ వేరే ఉంటుంది. అందరు కలిసి కూర్చొని దండలు గుచ్చి సరదా సరదాగా మాట్లాడుతూ ఇలా డెకరేషన్లన్నీ చేసుకుంటే మంచి టైంపాస్ అవుతుంది అండ్ మెమరీస్ కూడా ఉంటాయి అవి.
The next day.
So first day 1 పెళ్ళి కొడుకుని చేయడం, అందరం రెడీగా ఉన్నాము. ప్రిపరేషన్స్ కూడా ఫుల్ అయిపోయాయి.
స్మైల్ సో కొంచెం స్ట్రైట్ చేయాలి. స్మైల్ మామే, స్మైల్ బేబీ, స్మైల్ బాబు కొంచెం ముందు.
నీ ఛానల్ పేరు చెప్పు.
The baby casual, like, share and subscribe.
Do subscribe.
నెత్తి మీద నూనె పెట్టడం అయిపోయింది. తర్వాత మంగళ స్నానాలు ఇప్పుడు, తర్వాత మళ్ళీ పెళ్ళి కొడుకుని చేస్తారు, మంగళహారతి ఇస్తారు.
పెద్ద అత్తయ్య గారు లిప్ మూమెంట్ ఇస్తున్నారు దగ్గరకు వస్తుంటే.
కరుణాపూరిత హృదయే కన్యపీఠలానిలయే కరుణాపూరిత హృదయే కన్యపీఠలానిలయే
మీరు కనిపించారు చెప్పండి.
మాది కాకినాడ. కాజా చాలా బాగుంటుంది.
ఇది వ్లాగ్లో పెట్టేస్తాను నేను, అందరు చూసేస్తారు.
అంతే కదా,
చూసేస్తారు పర్వాలేదా? చూసేస్తారు పర్వాలేదు.
కాజా పట్టుకుని చెప్పాలా?
ఆహా, అక్కర్లేదు. ఉప్పల్ బాలు ఫ్యాన్సా మీరు?
The next day.
So yeah, day 1 పెళ్లి కొడుకుని చేయడం కొంచెం ఫన్ మూమెంట్స్, కొంచెం బిజీ బిజీగా ఎండ్ అయిపోయింది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, మా అత్తయ్య గారు అందరు సామెతలు చెప్పారు, అది 100K దాటింది. చూడని వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి.
Hi Deepu.
Day 2 ఉపనయనం, మార్నింగ్ టిఫిన్ అయిపోయింది అండ్ ఉపనయనం అవుతోంది. మీకు ఆ Glimpse కూడా చూపిస్తాను, చూడండి.
ఉపనయనం కూడా బాగా అయింది. అండ్ భోజనాలకు వచ్చాము ఇప్పుడు భోజనం చేయడానికి. మీలో ఎంతమందికి బ్రాహ్మణ భోజనాలు అంటే ఇష్టమో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేయండి. Thank you.